అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీగా ఎంపికైన తర్వాత మొదటిసారి శ్రీ రాజరాజ స్వామివారిని దర్శించుకొని రావడం జరిగింది. వారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి స్వాగతం తెలియజేస్తూ, వేములవాడ రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని చెప్పిన ఒక ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దేవాదాయ శాఖ మాచులు శ్రీమతి కొండా సురేఖ గారు, జిల్లాకు సంబంధించిన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధరబాబు గారి సహకారంతో గత సంవత్సరం నవంబర్ 20 తేదీన ఈ రాజన్న సన్నిధిలో సుమారు 728 కోట్ల అభివృద్ధి పనులకు భూమి పూజ గావింపజేసుకుని ముందుకు పోతున్న క్రమంలో ప్రధానంగా వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి అంటే టెంపుల్ సిటీగా మార్చాలని, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలని, పట్టణాభివృద్ధి దేవాలయ అభివృద్ధి రెండు కళ్ళలాగా సమాంతరంగా అభివృద్ధి చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా సుమారు 150 కోట్లతో మొదటి దశలో పనులు ప్రారంభమైనవి.
కొంచెం కొంచెం
2023-24 సంబంధించినటువంటి బడ్జెట్లో 50 కోట్లు పెట్టుకోబడి, 25-26 ఆర్థిక సంవత్సరంలో 100 కోట్లు పెట్టుకోబడి, ఆ 150 కోట్లకు సంబంధించిన దానిలో ఆల్రెడీ పట్టణ రోడ్ల పనులకు సంబంధించిన విస్తీర్ణ, బ్రిడ్జికి సంబంధించినటువంటి సందర్భంలో విస్తీర్ణకు సంబంధించి నూతన బ్రిడ్జి నిర్మాణం చేసే దగ్గర కూడా ఈరోజు విస్తీర్ణకు సంబంధించిన పనులు ప్రారంభమైనాయి. అదేవిధంగా మొదటి దశలో వేములవాడ ఆలయానికి సంబంధించి 76 కోట్లతో ఏదైతే విస్తీర్ణ పనులు చేపట్టిన దానికి టెండర్లు కూడా పూర్తి కాబడ్డాయి. అది కూడా అగ్రిమెంట్ కాగానే ఆ పనులు కూడా వీలైనంత తొందరలోనే చేసేటువంటి కార్యక్రమం. ఇప్పుడు ఉన్నటువంటి సుమారు 36-37 గుంటలు ఉన్నటువంటి దేవాలయాన్ని 4 ఎకరాల వరకు సువిశాల ప్రాంతంలో నిర్మించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని శృంగేరి పీఠం వారి అనుమతులు ముందుకు పోయే కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వేళల్లో గుడి చెరువులోకి మురుగునీరు చేరకుండా, మూలవాగులోకి కూడా మురుగునీరు చేరకుండా కూడా తగు చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా ప్రారంభమైంది. అన్న సత్రానికి కూడా 35 కోట్లు అగ్రిమెంట్ కూడా కాబట్టి, అంటే ఇవన్నీ కూడా పనులు వేగంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒకరిద్దరు ఇక్కడ రాజకీయం మేము చేయదలుచుకోలేము. మేము వారందరి మాటలను పాజిటివ్గా తీసుకొని దేవాలయ అభివృద్ధి కోసం ముందుకు పోయే క్రమంలో అక్కడక్కడ చెప్తున్నటువంటి మాటలను కూడా మేము తీసుకొని వారి ఆలోచనను కూడా అభివృద్ధిలో పంచుకొని ముందుకు పోయే విధంగా పనిచేస్తున్నాను వాటి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో అద్దంకి దయాకర్ గారు కూడా రాజన్న భక్తుడిగా దేవాలయ అభివృద్ధి కావాలని కోరుకున్న క్రమంలో కూడా పలు పలు సందర్భాలు ముఖ్యమంత్రి దగ్గర కూడా కలిసినప్పుడు రాజన్న ఆలయ అభివృద్ధి చెందాలని చెప్పండి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వారి సూచనలు సలహాలు కూడా దేవాలయ అభివృద్ధి జరగాలని చెప్పినటువంటి సందర్భంలో వారు ఈరోజు ఎమ్మెల్సీ ఎంపికైన తర్వాత సుదీర్ఘకాలం ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజా పోరాటంలో పాల్గొన్నటువంటి వారికి మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం గుర్తించి వారికి ఎమ్మెల్సీ ఇవ్వడం, వారు ఈరోజు రాజన్నను దర్శించుకొని కరీంనగర్ జిల్లాలో ఇతరత్ర కార్యక్రమం రావడం జరిగింది. వారు కూడా ఈ సందర్భంగా మరోసారి స్వాగతం తెలియజేస్తాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.